హాయ్ వర్స్, ఈ వీడియోలో మీకు కొత్త రేషన్ కార్డ్స్కి సంబంధించి సీఎం గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వడం జరిగింది. ఎవరికైతే రేషన్ కార్డ్స్ లేవో వాళ్ళు అప్లై చేసుకోవడానికి సుమారు 1,20,000 రేషన్ కార్డ్స్ ఇస్తామని చెప్పేసి కాసేపటి క్రితమే న్యూస్ అయితే రావడం జరిగింది. ఈ 1,20,000 కొత్త రేషన్ కార్డ్స్ ఇవ్వడానికి ప్రతిపాదనలు అయితే రెడీ చేశారు. రేపటి నుంచి అప్లై చేసుకోవడానికి వెసులుబాటు అయితే కల్పించారు. ఆ వచ్చిన న్యూస్ చూసే కంటే ముందు మన ఛానల్ని ఖచ్చితంగా చాలామంది చూస్తున్నారు కానీ లైక్, సబ్స్క్రైబ్, షేర్ చేయట్లేదు. లైక్, సబ్స్క్రైబ్, షేర్ చేస్తేనే ఈ వీడియో చాలామందికి రీచ్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. ఖచ్చితంగా లైక్, సబ్స్క్రైబ్, షేర్ చేయండి. ఇప్పుడు మనకి ఈ కొత్త రేషన్ కార్డ్స్కి సంబంధించి వచ్చిన న్యూస్ అయితే చూద్దాం. సో ఇక్కడ చూసుకున్నట్లయితే కొత్త రేషన్ కార్డ్స్ పంపిణీకి ప్రారంభం. రాష్ట్రంలో 1,11,321 కొత్త మందికి కొత్తగా రేషన్ కార్డుల పంపిణీకి సీఎం జగన్ ప్రారంభించారు. 2023 ఆగస్టు డిసెంబర్ వరకు అర్హులై పొందని వారికి తాజాగా అర్హుల జాబితాలో చేర్చి కార్డులు అందించారు. సో అలాగే ఇంకా 1.17 లక్షల మందికి కొత్త పెన్షన్లు, అదేవిధంగా 6,314 మందికి హెల్త్ కార్డులు, 34,000 మందికి ఇండ్ల పట్టాలు ప్రభుత్వం అందించనుంది. సో 50 నెలల్లో డీబీటీ ద్వారా సుమారు 2.46 లక్షల కోట్ల ప్రజల ఖాతాలకి జమ చేశామని చెప్పేసి వీళ్ళు ప్రభుత్వం చెప్తున్నారు. ఓవరాల్గా అయితే ఇంకా మనకి రేషన్ కార్డులు అయితే చూసుకున్నట్లయితే ఇంకా 1,20,000 రేషన్ కార్డ్స్ అయితే ఇవ్వబోతున్నట్లు, పంపిణీ ప్రారంభం అయితే చేయబోతున్నట్టయితే సమాచారం జరిగింది. ఎవరికైతే అర్హులు ఉంటారో వారందరికీ ఇట్లనే ప్రతిసారి ఇచ్చుకుంటూ వెళ్తామని చెప్పేసి ప్రభుత్వం నుంచి సీఎం జగన్మోహన్ రెడ్డి గారు అయితే క్లియర్ కట్గా చెప్పడం జరిగింది. ఇప్పటివరకు సుమారు ఈ పథకాల ద్వారా 2.46 లక్షల కోట్ల రూపాయలు అయితే జనాల ఖాతాల్లో వేసినట్లు సమాచారం అయితే చెప్తున్నారు. సో అర్హుల జాబితానికి చేర్చి కార్డులు అందించారు అని చెప్పేసి కూడా ఇక్కడ రావడం జరుగుతుంది. ఇంకా మనకి చూసుకున్నట్లయితే 34,000 మందికి ఇండ్ల పట్టాలను కూడా ప్రభుత్వం అందించనున్నట్టు కూడా సమాచారం జరిగింది. ఇది మొత్తం 55 నెలల్లో ఇది మొత్తం ఈ యొక్క పూర్తి చేశామని చెప్పేసి వీళ్ళు చెప్తున్నారు. ఇంకా ఫర్దర్గా ఇంకా ఎటువంటి డౌట్స్ ఉన్నా, ఎటువంటి అప్డేట్స్ వచ్చినా కానీ మన ఛానల్ నుండి ఖచ్చితంగా అప్డేట్స్ ఇస్తాను. సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching. Have a nice day.